హాయ్ అండి, నమస్తే. Welcome back to Chandrika's Kitchen. Chandrika's కిచెన్లో ఈరోజు మనం బీరకాయతోటి రోటి పచ్చడిని ప్రిపేర్ చేస్తున్నానండి. చాలా అంటే చాలా బాగుంటుంది. కాకపోతే ఎక్కువ టైం తీసుకోకుండా మనకి తక్కువ టైంలోనే ఇది ప్రాసెస్ అనేది చూపిస్తున్నాను. ఎందుకంటే మనకి టైం లేకపోయినప్పుడు గబాలన ఇలాంటి పచ్చడి కనుక చేసుకున్నామంటే టైం సేవ్ అవుతుంది, ప్లస్ టేస్ట్గా ఉండటానికి ఒక చిన్న టిప్ అనేది పాటించాను అనమాట. దీని మామూలుగా ఎవరైనా కామన్గా చేసుకుంటారు, బట్ నేను ఏంటంటే ఒక చిన్న టిప్ వల్ల దీని యొక్క టేస్ట్ అనేది బాగా ఉండేలాగా ప్రిపేర్ చేస్తున్నాను. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు ఆ టిప్ ఏంటో చూడండి. ముందుగా నేను బీరకాయని ఏం చేస్తున్నా అంటే చెక్కు తీసేసుకుంటున్నానండి. నేను తీసుకునే బీరకాయని లేత బీరకాయ తీసుకున్నానండి. ముదురు బీరకాయని ఎలా తెలుస్తుందంటే మనం చెక్కు తీసుకునేటప్పుడే మనకు ఒక పట్టాన్ని రాదనమాట, గట్టిగా ఉంటుంది. అదే సిగ్నల్ అండి మనకి. ఓకే అండి, చెక్కు మొత్తం తీసేసుకున్నాం కదా. తర్వాత నేను దీనిని గుండ్రంగా ఫస్ట్ కట్ చేసుకున్నాను. తర్వాత వీటిని 4 భాగాలుగా నేను చేసేసుకున్నాను. మీ ఇష్టం, కటింగ్ అనేది ఎవరి ఇష్టం వాళ్ళది కదా, సో అట్లా అనమాట. మొత్తం బీరకాయ అన్నింటిని కూడా నేను అదేవిధంగా ముక్కలుగా కట్ చేసుకుంటున్నాను అండి. ఇలా కట్ చేసుకునేటప్పుడు కన్నా ముందు ఒకరు తుంచి చూసుకోండి, అది చేదుదా పండుదా అనేది. దాన్ని బట్టి మనం ప్రాసెస్లోకి వెళ్తే బాగుంటుంది. ఓకే అండి, ఇలా విధంగా టేస్ట్ చూసేసి పక్కన పెట్టేసుకున్నాం పండిన బీరకాయ అనమాట. దీంట్లోకి నేను ఒక 3 పచ్చిమిరపకాయలను తీసుకున్నానండి. కొంచెం చింతపండు వేసుకున్నాను. నేను ఇంత కూడా చింతపండు పట్టదు, కానీ నేను ఎందుకు వేసాను అంటే నేను తీసుకున్న మిరపకాయలు అనేవి కొంచెం ఘాటు ఎక్కువగా ఉన్నాయన్నమాట, అందుకని నేను తీసుకున్నాను. మీరు దీంట్లో హాఫ్ వరకు తీసుకొని సరిపోతుంది చింతపండు. ఓకే అండి, స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద పాన్ పెట్టేశాను. దీంట్లో 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసేసాను. అదేవిధంగా పోపు గింజలు, జీలకర్ర, ఆవాలు, మినప్పప్పు వేసేసానండి. మొత్తాన్ని మనం చక్కగా లో ఫ్లేమ్లో పెట్టేసుకొని చిటపటం అనేంత వరకు కూడా మనం చక్కగా వేయించేసుకుందామండి. చూడండి, చక్కగా వేగాయి చిటపటమని. నేను దీంట్లోకి ఇందాక తరిగి పెట్టుకున్న బీరకాయ ముక్కలను, పచ్చిమిరపకాయలను, చింతపండును వేసుకున్నానండి. మిరపకాయలు ఘాటు అనేది ఉన్నట్టు ఎలా తెలుస్తుందంటే, ఒకరు మనం కట్ చేసుకునేటప్పుడే కొంచెం తుంచి స్మెల్ చూడండి. ఘాటు బట్టి మనకి అవి కారం కలిగిన మిరపకాయలా కాదా అనేది మనకి తెలుస్తుందండి. దాన్ని బట్టి మన చింతపండు అనేది అడ్జస్ట్ చేసుకోవాలి. నేను దీంట్లోనికి రుచికి సరిపడా ఉప్పు వేసుకుంటున్నానండి. అదేవిధంగా నేను దీంట్లోనికి ఒక కొద్దిగా పసుపు కూడా వేసేసుకుంటున్నాను. పసుపు అనేది మంచి యాంటీబయాటిక్గా పనిచేస్తుంది. నేను కంపల్సరీ ప్రతి ఐటెంలో యూజ్ చేస్తాను అండి, పప్పు కానీ కూరల్లో, రొడ్డు పచ్చళ్ళలో అట్లా అలవాటు అనమాట నాకు. మొత్తాన్ని చక్కగా ఈవెన్గా కలియబెట్టేసుకుందామండి. ఎక్కడ మనకి అడుగంటకుండా ఫ్రీగా ఉంటుంది. దీంట్లో నుంచి మనకి వాటర్ అనేది రిలీజ్ అవుతుందన్నమాట, ఎందుకంటే ఇది బీరకాయ కాబట్టి. నేను దీంట్లో ఎటువంటి వాటర్ అనేది పోయటం లేదండి. దాంట్లో వచ్చే వాటర్తో ఉడుకుతుండటం వల్ల ఏంటంటే మనకి ఒక 2 నుంచి 3 డేస్ వరకు స్టోర్ ఉంటుందన్నమాట. ఓకే అండి, మూత పెట్టేసుకొని పూర్తి సిమ్లో పెట్టేసుకొని ఒక 10 మినిట్స్ తర్వాత చూద్దాము.
చూడండి, 10 మినిట్స్ తర్వాత చూసారు కదా, వాటర్ అనేవి పైకి ఎట్లా కనపడుతున్నాయో, బీరకాయలో నుంచి వచ్చిన వాటర్. నేను దీంట్లోకి కొంచెం కొత్తిమీర వేసుకున్నాను. కొత్తిమీర కొంచెం ఎక్కువ వేసుకున్నాను, ఎందుకంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుందన్నమాట. ఇంకా నేను కొత్తిమీరని సన్నగా కట్ చేసేసుకొని మొత్తాన్ని కలియబెట్టేసుకుంటున్నానండి. ఇప్పుడు దాంట్లోంచి వాటర్ రిలీజ్ అయినప్పటికీ కూడా ఇంకొద్దిసేపు మనం దాన్ని ఉడకనిద్దాము. చూడండి, చక్కగా మగ్గిపోయినాయి ముక్కలు. మనకి కలరే తెలిసిపోతుంది చూసారా, పచ్చి ముక్కలకి అని ఉడికిన ముక్కలకి తేడా. మొత్తాన్ని ఈవెన్గా కలియబెట్టేసుకుందామండి. దీని చింతపండు కొంచెం ఎక్కువ వేయడం వల్ల ఏంటంటే దాంట్లో ఉన్న మిరపకాయలు ఘాట్ అని చెప్పా కదా, దాంట్లో ఉన్న ఘాట్ అనేది తగ్గుతుందన్నమాట. ఓకే అండి, చూడండి ఎక్కడ మనకి వాటర్ అనేది మిగలలేదు, పర్ఫెక్ట్గా అనేది రెడీ అయిపోయింది. పూర్తిగా చల్లారనిచ్చానండి. ఇది పూర్తిగా చల్లారిపోయినాక మాత్రమే దీన్ని మనం మిక్సీ జార్లోకి తీసుకుంటున్నాను. ఓకే అండి, మొత్తాన్ని నేను షిఫ్ట్ చేసేసుకుంటున్నాను. ఇప్పుడు నేను చెప్పబోయే టిప్ ఏంటంటే ఇదేనండి, నువ్వుల పొడి వేసుకుంటున్నానండి. నువ్వులను వేయించి పొడి చేసుకున్నానండి. ఒక 1 టేబుల్ స్పూన్ నేను దీంట్లోనికి యాడ్ చేస్తున్నానండి. దీనివల్ల ఏంటంటే berakaya pachhadi అనేది మరింత టేస్టీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి మీరు కూడా. మీ ఎలా ఉందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. 1 టీ స్పూన్ నేను తీసుకున్న క్వాంటిటీకి 1 టేబుల్ స్పూన్ అండి. స్మూత్గా గ్రైండ్ చేసేసుకుంటున్నాను. స్మూత్ పేస్ట్గా అలా కాదండి, కొంచెం కచ్చాపచ్చాగా అయితే బాగుంటుందన్నమాట. గార్నిష్ కోసం కొత్తిమీర వేసుకున్నాను అండి. అంతే అండి, చాలా అంటే చాలా సింపుల్ మెథడ్లో చూసేశారు కదా. సో మీరు ట్రై చేయండి. మీరు ట్రై చేశాక మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని simply అండ్ టేస్టీ recipes కోసం Chandrika's Kitchen ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.